Welcome to our channel TeluguPrabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక హ్యాష్ ట్యాగ్ వైరల్ అవుతా ఉంది. అది SSR61 అనేది. ఏంటి SSR61? SSR అంటే ss rajamouli కదా, 61 ఏంటి? ఆయన తీసింది పట్టుమని డజన్ సినిమాలే కదా, అంతలోనే 61 ఏంటి అని చెప్పేసి అందరూ కూడా కంగారు పడ్డారు, ఏమిటిదని. అసలు ఈ SSR61 అనే దాన్ని, ఆ హ్యాష్ ట్యాగ్ ని పెట్టి అందరినీ కూడా ఆశ్చర్యపోయేలా చేసింది, షాక్ ఇచ్చింది మాత్రం Vyjayanthi Movies సంస్థ. వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్లో జస్ట్ ఇలాగే ఈ బ్లాంక్ తోటి SSR61 ఇంతే, దీన్నే పెట్టి ఇంకేమీ వాళ్ళు పెట్టలేదు. దాని మీద అంటే ఒక దాని మీద చర్చ సాగాలంటే, అందరూ దాని గురించి మాట్లాడుకోవాలంటే ఏదో ఒక క్రియేటివ్ థింగ్ ఉండాల. అట్లా ఇప్పుడు వేరే ఏమి పెట్టకుండా వాళ్ళు ఈ SSR61 అనే హ్యాష్ ట్యాగ్ ను మాత్రమే వదిలారు. దాంతో అదే తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు దాన్నే ss rajamouli teach చేశాడు. తన ఇన్స్టా హ్యాండిల్, ఇన్స్టా స్టోరీలో సేమ్ అదే పెట్టాడు. SSR ఇదే, ఇది ss rajamouli పెట్టినటువంటి హ్యాష్ ట్యాగ్. అంటే వాళ్ళు Vyjayanthi Movies వాళ్ళు ఏదైతే పెట్టారో దాన్నే ఈయన షేర్ చేశారు. దాంతో ఈయన షేర్ చేయడంతో ఇది ఇంకా ఎక్కువ ఆసక్తికరంగా మారింది. అంటే అలా టీచ్ చేశారు. SSR అంటే ss rajamouli, ఆయనే SSR61 అనే హ్యాష్ ట్యాగ్ ని షేర్ చేశారంటే ఖచ్చితంగా కన్ఫ్యూజన్ గురవుతారు కదా. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. సో ఇక్కడ SSR అంటే ss rajamouli కాదండి, Singeetam Srinivasarao. So legendary director. ఇప్పటి వరకు కూడా 60 సినిమాల్ని ఆయన డైరెక్ట్ చేశారు. ఎన్నో క్లాసిక్స్ని ఆయన రూపొందించారు తెలుగులో, తమిళంలో కూడా. పుష్పక విమానం లాంటి ఒక సైలెంట్ ఫిలింని, ఒక క్లాసికల్ సినిమాని అందించినటువంటి డైరెక్టర్ ఆయన. భైరవ ద్వీపం లాంటి జానపద చిత్రాన్ని మనకు అందించినటువంటి డైరెక్టర్. ఆదిత్య 369 లాంటి మొట్టమొదటి తెలుగు సైన్స్ ఫిక్షన్ తెలుగు సినిమాని అందించినటువంటి డైరెక్టర్. అలాగే బాలకృష్ణతోటి శ్రీకృష్ణార్జున యుద్ధం అని చెప్పేసి కృష్ణునిగా అర్జునుగా ద్విపాత్రలో చూపిస్తూ తీసినటువంటి డైరెక్టర్. బృందావనం లాంటి ఒక క్యూట్ లవ్ స్టోరీని రాయం ప్రసాద్ రమ్యకృష్ణతోటి అందించారు. అంతేనా, కెరీర్ మొదట్లో కూడా ఆయన ఎంత మంచి మంచి క్లాసిక్స్ అందించారు. అపూర్వ సహోదరులు అని చెప్పి కమల్ హాసన్ మరుగుజ్జుగా చూపిస్తూ ద్విపాత్రల్లో, అంటే మూడు పాత్రల్లో ఆయన చూపిస్తూ చేసినటువంటి ప్రయోగం. అట్లా ఎన్నెన్ని ప్రయోగ కమల్ హాసన్కి ఆయన ఒక ఫేవరెట్ డైరెక్టర్. తెలుగు దర్శకుల్లో కె విశ్వనాథ్, అలాగే సింగీతం శ్రీనివాసరావు, వీళ్ళిద్దరూ కూడా కమల్ హాసన్కి ఎలాంటి సినిమాలు ఇచ్చారో సో ఆయన అభిమానించే వాళ్ళందరికీ కూడా తెలుసు. అలాంటి ఒక లెజెండరీ డైరెక్టర్, కేవీ రెడ్డి గారి దగ్గర శిష్యరికం చేసినటువంటి డైరెక్టర్, మాయాబజార్కి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఆయన ఇప్పుడు ఇంకొక సినిమా ఇంకోటి కూడా చెప్పుకోవాలి. భారతీయ సినీ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక సినిమా డిజిటల్ ఫార్మాట్ లో రూపొంది సెన్సార్ అయిందంటే అది సింగీతం శ్రీనివాసరావు గారు తీసినటువంటి సినిమానే. అందులో కథానాయకుడు కమల్ హాసనే. అది Mumbai Express. First time digital format లో తీసినటువంటి సినిమా, అంటే అధికారికంగా సెన్సార్ జరుపుకున్నటువంటి మొట్టమొదటి డిజిటల్ ఫార్మాట్ మూవీగా అది ముంబై ఎక్స్ప్రెస్ పేరు చేసుకుంది. సో అలాంటి ఘనతలెన్నో ఆయన కీర్తి కిరీటంలో ఉన్నాయి. లాస్ట్ టైం ఆయన welcome Obama అని చెప్పేసి ఒక సినిమాని రూపొందించారు ఈ సరోగసి మీద. సో అద్దె గర్భం మీద ఆ కాన్సెప్ట్ తోటి ఆయన రూపొందించినట్టు సినిమా. బాక్సాఫీస్ దగ్గర ఆ సినిమా సరిగా ఆడలేదు, అది వేరే విషయం. కానీ అలా ఒక ప్రయోగం చేయాలంటే ఖచ్చితంగా సింగీతం శ్రీనివాసరావు గారు గుర్తుకొస్తారు. సో అలాంటి ఆయన ఇప్పుడు 61వ సినిమాని, 94 ఏళ్ల వయసు ఇప్పుడు ఆయనకి. మరి ఆ వయసులో ఒక సినిమాని డైరెక్ట్ చేయటం అంటే మామూలు విషయం కాదు. కానీ ఎలా చేస్తారు అంటే ప్రస్తుతం మనకు తెలుస్తుంది ఏంటంటే ఆయన మానిటర్ నుంచే అంతా కూడా చూస్తూ ఉంటారు, ఎలా చేయాలి ఎలా చేయాలి అని చెప్పి సూచనలు ఇస్తూ ఉంటారు, యాక్షన్ కట్ ఇవన్నీ కూడా చెప్తారు. కానీ సెట్స్లో మాత్రం వేరే వాళ్ళు ఉండి పర్యవేక్షిస్తారు అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. సో మొత్తానికి ఆయన డైరెక్షన్లో Vyjayanthi Movies లాంటి ఒక 50 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి నిర్మాణ సంస్థ అశ్విని దత్తుకు సంబంధించింది. వాళ్ళు సినిమా తీయాలని తలపెట్టడం, దాన్ని ఇలా టీచ్ చేయటం SSR61 అని చెప్పి దాన్ని మళ్ళీ రాజమౌళి తను షేర్ చేయటం, ఇదంతా కూడా ఆ సినిమా మీద అందరూ మాట్లాడుకునేలా చేస్తుంది. సో సంగీతం గారంటే అందరికీ గౌరవ అభిమానాలు ఉన్నాయి కాబట్టి సో రాజమౌళి కూడా దాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకొని తను షేర్ చేశారనుకోవచ్చు. సో ఆ సినిమా సంబంధించినటువంటి వివరాలు త్వరలో వస్తాయని చెప్పేసి తెలుస్తా ఉంది. కొత్త వాళ్లతోటి ఈ సినిమాని ఒక ప్రయోగాత్మక సినిమాగానే సంగీతం గారు తీయబోతున్నారని చెప్పి తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే డిఎస్పి మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పి వినిపిస్తుంది, అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ బట్ డిఎస్పి మ్యూజిక్ ఇవ్వచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. nagashwin దర్శకత్వ పర్యవేక్షణ, ఆయన సెట్స్ లో ఉండి దాన్ని పర్యవేక్షిస్తారు అని కూడా వినిపిస్తుంది. సో మొత్తానికి ఏదేమైనా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇప్పుడు సోషల్ మీడియాకు దొరికింది. సో అందుకని SSR61 ఇప్పుడు వైరల్ అవుతా ఉంది. చూద్దాం, దీనికి సంబంధించినటువంటి ఈ సినిమా సంబంధించినటువంటి వివరాలు అతి త్వరలోనే వెల్లడవుతాయని తెలుస్తుంది. అప్పుడు మరోసారి ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. అంతవరకు let us wait and see.